Telangana Council of Higher Education DOST 2025కు సంబంధించిన ప్రెస్ రిలీజ్ ఇది, ప్రెస్ నోట్ ఇది. 2/5/2025వ తారీఖు రోజు వచ్చింది. ఫస్ట్ మనకు కంగ్రాలేషన్స్, ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులందరికీ కంగ్రాలేషన్స్ చెప్తూ దోస్త్ 2025-26కు సంబంధించిన అకాడమిక్ సంబంధించి డిగ్రీ జాయిన్ గానికే నోటిఫికేషన్ ఇది. ఇందులో BA, BCom, BSc, BBA, BCA, BBM, BSW and B pharmacy ఇంకా అదర్ కోర్సెస్ అన్నీ కూడా దీని ద్వారానే ఫిలప్ చేస్తారు. తెలంగాణ స్టేట్లో ఉన్న universities Osmania, Kakatiya, Telangana, Palamuru, Mahatma Gandhi, Satavahana, Veeranari Chakali Ailamma women's university, JNTU and TSB TET. ఈ అన్ని యూనివర్సిటీలలో అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన అడ్మిషన్స్ అన్నీ దీని ద్వారానే ఫిలప్ చేస్తారు. దీనికి సంబంధించి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దానికి సంబంధించిన కౌన్సిలింగ్ ఏ విధంగా ఉంటుంది, ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఇవన్నీ విషయాలు కూడా నేను ఇప్పుడు చెప్తున్నా. రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఫస్ట్ ఫేజ్కు సంబంధించి 3 ఫేజ్లలో ఈ కౌన్సిలింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫేజ్కు సంబంధించి 200 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. సెకండ్ ఫేజ్కు మరి అదేవిధంగా థర్డ్ ఫేజ్కు సంబంధించి 400 రూపాయల ఫీజు ఉంటుంది. థర్డ్ ఫేజ్ కూడా ఫస్ట్ ఫేజ్కు 200, సెకండ్ ఫేజ్ అండ్ థర్డ్ ఫేజ్కు 400 400 రూపాయలుగా రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. కానీ నోటిఫికేషన్ 2/5/2025 రోజు వచ్చింది. ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్స్ 3/5/2025 నుంచి 21/5/2025 వరకు 200 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి రిజిస్టర్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు వెబ్ ఆప్షన్స్ 10/5/2025 నుంచి 22/5/2025 వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. ఇక స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళ కోసం verification, certificate verification PH and క్యాప్కి సంబంధించి 21/5/2025 రోజు, NCC sports extra curriculum activities ఉన్నవాళ్ళు 22/5/2020 రోజు, 25 రోజు. తర్వాత ఫేజ్ 1 సీట్ అలాట్మెంట్స్ 29/5/2025 రోజు. సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది 30/5/2025 నుంచి 6/6/2025 వరకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ నడుస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వస్తే సెకండ్ ఫేజ్ రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 400 రూపాయలు. 30/5/2025 నుంచి 8/6/2025 వరకు. వెబ్ ఆప్షన్స్ 30/5/2025 నుంచి 9/6/2025 వరకు. స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది అందరికి ఒకటే రోజు ఉంటుంది, 9/6/2025 రోజు. ఇంకా సీట్ అలాట్మెంట్ 13/6/2025 రోజు.
సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది 13/6/2025 నుంచి 18/6/2025 వరకు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు సెకండ్ ఫేజ్కి సంబంధించిన కౌన్సిలింగ్ నడుస్తుంది. తర్వాత థర్డ్ ఫేజ్ రిజిస్ట్రేషన్ కూడా 400 రూపాయల ఫీజు ఉంటుంది. 13/6/2025 నుంచి 19/6/2025 వరకు. వెబ్ ఆప్షన్స్ 13/6/2025 నుంచి 19/6/2025. స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ 18/6/2025 ఒకటే రోజు ఉంటుంది. సీట్ అలాట్మెంట్ 23/6/2025 రోజు. తర్వాత సెల్ఫ్ రిపోర్టింగ్ 23/6/2025 నుంచి 28/6/2025 వరకు రిపోర్టింగ్ చేయాలి. ఇక సెల్ఫ్ రిపోర్టింగ్ అయిపోయిన తర్వాత ఫిజికల్గా పోయి first phase, second phase, third ఫేజ్కి సంబంధించిన విద్యార్థులంతా ఫిజికల్గా క్యాండిడేట్ పోయి కాలేజీలో రిపోర్ట్ చేయాల్సింది 24/6/2025 నుంచి 28/6/2025 వరకు. ఇక ఓరియంటేషన్ క్లాసెస్ 24/6/2025 నుంచి 28/6/2025 వరకు. 30/6/2025 నుంచి ఇక ఫస్ట్ సెమిస్టర్ క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. దోస్తు రిజిస్ట్రేషన్ కానీ, రిసాల్వింగ్ ఎనీ మిస్టేక్స్, ఏమైనా అప్లికేషన్లో మిస్టేక్స్ కానీ, ఆధార్ కార్డ్ డీటెయిల్స్లో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా కూడా హెల్ప్ లైన్ సెంటర్స్ మొత్తం 40 హెల్ప్ లైన్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. అందులో state level help line centre ఒకటి ఉంటుంది, యూనివర్సిటీ హెల్ప్ లైన్ సెంటర్స్ 6 ఉంటాయి, డిస్టిక్ లెవెల్ హెల్ప్ లైన్ centres 33 ఉంటాయి. ఇందులో మీకు సంబంధించిన ఏ కరెక్షన్ అయినా చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది నోటిఫికేషన్ మొత్తం 5 పేజెస్ ఉంది. ఈ 5 పేజెస్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, క్లియర్గా చదవండి. ఏ డౌట్ వచ్చినా ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, దానికి రిప్లై ఖచ్చితంగా ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్టివ్గా ఉండండి. ఇలాంటి న్యూస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. Thank you.